అయ్యప్ప దీక్ష నియమాలు. కార్తీక మాసం నుంచి భక్తులు అయ్యప్ప మాలను వేసుకుని 41 రోజుల పాటు కఠిన నియమాలు పాటిస్తారు. మాలలో ఉన్నప్పుడు పూర్తిగా శుద్ధి, భక్తితో గడపాలి. మాలను గురుస్వామి, తల్లిదండ్రులు లేదా పూజారి చేత ధరించాలి. మాల వేసే ముందు రోజు మాంసం, మద్యం తీసుకోకూడదు. నల్లని బట్టలు ధరించడం ఈ దీక్షలో ముఖ్యమైనది. ఇది శనిగ్రహ ప్రభావాన్ని తగ్గిస్తుంది. మాల వేసిన తర్వాత అందరినీ స్వామి అని పిలవాలి. నేలపైనే నిద్రించాలి. పరుపు, దిండ్లు వాడకూడదు. ఉదయం, సాయంత్రం చన్నీటి స్నానం చేసి పూజ చేయాలి. శాకాహారం మాత్రమే తీసుకోవాలి. బయట ఆహారం తినకూడదు. పగలు భిక్ష, రాత్రి అల్పాహారం చేయాలి. కోపం, అబద్ధం, పాపకార్యాలు, మద్యం, ధూమపానం అన్నీ మానుకోవాలి. దీక్షలో బ్రహ్మచర్యం పాటించాలి. గడ్డం గీయడం, గోళ్ళు కత్తిరించడం చేయరాదు. చివరగా 41 రోజుల తర్వాత నెయ్యాభిషేకం చేసి గురుస్వామి సమక్షంలో మాలను విసర్జించాలి.